ఐదేళ్లలో 3,30,000 కోట్లు అప్పు చేయడం విధ్వంసమా? 16 నెలల కాలంలో 2,50,000 కోట్లు అప్పు చేయడం విధ్వంసమా? ముందుగా చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. స్కూళ్ళను విధ్వంసం చేశారని చెప్పి స్కూల్ పిల్లలతో మాట్లాడుతున్నారు. నాడు నేడు కింద ప్రతి స్కూల్ని ఆధునీకరించి సిలబస్ మార్చి ప్రభుత్వ కాలేజీల్లో చదువుకునేటటువంటి పిల్లవాడి ఆత్మాభిమానాన్ని పెంచడం విధ్వంసమా? లేకపోతే మీ పరిపాలనలో ఉన్నట్టు పెచ్చులుడిపోయినటువంటి స్లాబ్లు, తలుపులు లేనటువంటి బాత్రూమ్లు, వాటర్ రానటువంటి ట్యాప్లు, విరిగిపోయినటువంటి కుర్చీలు, ఎప్పుడు మీద పడిపోతాయో తెలియనటువంటి ఫ్యాన్లు ఉండడం విధ్వంసమా? చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. నిజంగా ఈ నాడు నేడు కార్యక్రమం విధ్వంసమని చంద్రబాబు నాయుడు గారు నమ్మితే ఓ పని చేయండి, మీరు మీ గత ప్రభుత్వ హయాంలో ఉన్నట్టుగా ఆ ఫ్యాన్లన్నింటినీ విరిచేయండి, తలుపులన్నింటినీ విరిచేయండి, బాత్రూమ్లన్నింటినీ డిమాలిష్ చేసేయండి, వేసినటువంటి రంగుల్ని తీసేయండి, బ్లాక్ బోర్డుల్ని పాడు చేసేయండి. ఏం మాట్లాడుతున్నారు విద్యార్థుల దగ్గరికి వెళ్ళి మీరు విద్యార్థులతో మాట్లాడే మాటలైనా అవి? నాడు నేడు కార్యక్రమం విధ్వంసమా? అమ్మఒడి కింద ప్రతి పిల్లవాడికి ఆ రోజు ప్రతి అమ్మ ఖాతాలో డబ్బులు వేస్తాం. అది మీరు విధ్వంసం అని నమ్మితే అది ఆపేయండి. మీరు కూడా ఎందుకు పేరు మార్చిస్తున్నారు? ప్రతి పిల్లవాడికి బూట్లు ఇచ్చాం, బెల్ట్లు ఇచ్చాం, బ్యాగులు ఇచ్చాం, బుక్స్ ఇచ్చాం, అన్ని మేము ఇచ్చాం జగనన్న విద్యా కానుక పేరిట. అది విధ్వంసమా? అది విధ్వంసమని నమ్మితే మీరెందుకు మళ్ళీ స్టూడెంట్ కిట్ పేరిట వాటినే యూనిఫామ్ రంగులు మార్చిస్తా ఉన్నారు? అసలు మీరు స్కూళ్ళకు సంబంధించి, విద్యారంగానికి సంబంధించి నారా లోకేష్ గారు కానీ ఈ ప్రభుత్వం కానీ తీసుకొచ్చినటువంటి రిఫార్మ్స్ ఏంటని నేను అడుగుతా ఉన్నాను. ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చింది మేము, ఆపేయాలని ప్రయత్నం చేసింది మీరు. టోఫెల్ కోర్స్ తీసుకొచ్చింది మేము, ఆపేసింది మీరు. ఐబీ కరికులం తీసుకొచ్చింది మేము, ఆపేసింది మీరు. ప్రతి పిల్లవాడు అవసరమైతే ఇంటి దగ్గర చదువుకోవాలని ట్యాబ్లు ఇచ్చింది మేము, ఆపేశారు మీరు. డిజిటల్ క్లాస్ రూమ్ తయారు చేసింది మేము. ఈ 16 నెలల కాలంలో ఒక్కటంటే ఒక్క కొత్త డిజిటల్ క్లాస్ రూమ్ తయారు చేయనటువంటి చేతకాని ప్రభుత్వం మీరు అని నేను అడుగుతా ఉన్నాను. ఏది విధ్వంసం? దీనిపైన ప్రజలందరూ కూడా చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు గారు మాట్లాడితే ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు, విధ్వంసం చేశారు, విధ్వంసం చేశారు, విధ్వంసం చేశారు. ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి సర్వనాశనం చేస్తుంది మీరు అని నేనైతే అభిప్రాయపడతా ఉన్నా. అన్ని రంగాల్లో కూడా, అన్ని రంగాల్లో కూడా.